ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువుగారు, మేము భార్యాభర్తలను గొడవ పడుతున్నాము. మా ఇంట్లో వారు మమ్మల్ని దూరంగా ఉంచుతున్నారు. మేము పనిచేస్తున్న దగ్గర కూడా చాలామంది మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మా మీద నోరు వేసుకుని పడిపోతున్నారు. మమ్మల్ని నోటుకొచ్చేట్టు మాట్లాడుతున్నారు. మాకు మనశ్శాంతి ఉండటం లేదు. వారందరూ కూడా మాతో ప్రేమగా ఉండాలంటే ఏదైనా ఖర్చు లేకుండా తేలికైన మార్గం చెప్పండి చాలామంది అడిగారు. చాలా తేలికైన మార్గం చెప్తాను. ఈ ఉపాయానికి మనకు కావాల్సింది తులసి మొక్క గింజలు, అలాగే సహదేవి చెట్టు వేరు. మన వీడియోలో చాలా వీడియోలు చెప్పాను. మీరు నెట్లో కొట్టిన సహదేవి చెట్టుని కొడితే వస్తుంది. ఇది మనకి పార్కుల్లో దొరుకుతుంది, రోడ్డు పక్కన దొరుకుతుంది, ఖాళీ ప్లేసుల్లో విరివిరిగా ఈ మొక్క వస్తుంది. మీరు తులసి గింజల్ని, అంటే మామూలుగా తులసి చెట్లు దగ్గర మీకు పైన పువ్వు వస్తుంది, అవి ఎండిపోయిన తర్వాత గింజలు ఉంటాయి, అందులో గింజలు తీసుకోండి. ఈ గింజల్ని, తులసి గింజలు అంటే తులసి చెట్టు గింజల్ని సహదేవి చెట్టు వేరుతో అందులో దంచండి. దంచితే కొంచెం రసం వస్తుంది. ఈ తులసి గింజల్ని, ఈ సహదేవి చెట్టు వేరు గింజల్ని దంచి మీరు ఒక డబ్బాలో వేసుకోండి. ఇది ఎప్పుడు చేయాలి? ఆదివారం నాడు చేసుకోవాలి. ఇలా ఒక ఆదివారం నాడు ఆడవారైనా మగవారైనా సరే ఇది చేసుకొని కుంకుమలో కానీ మీరు పెట్టుకునే బొట్టులో కానీ కలిపి, లేదంటే డైరెక్ట్గా కూడా కనిపించదు మామూలుగా, దాన్ని తిలకంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మీకు ఆకర్షణ కలుగుతుంది, జనాకర్షణ కలుగుతుంది. దీన్ని వశీకరణం కూడా అంటారు. ఎదుటివారు మిమ్మల్ని ఏమనకుండా ఉంటారు. ఇది మంచి కార్యానికి మాత్రమే వాడండి, చెడు పనులకు మాత్రం వాడమాకండి. చెడు పనులకు వాడితే మీరు నష్టపోతారు. ఇది దైవశక్తి ఉంటుంది. ఇది ఆదివారం నాడు మాత్రమే చేయాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే ఈ తాంత్రిక పరిహారాన్ని ప్రయత్నించండి. ఇష్టారాజ్యంగా ప్రయత్నించవద్దు. ఇది నా రిక్వెస్ట్. కారణం ఏంటంటే కొంతమంది వశీకరణ ఉన్నారు కదా అని చెప్పేసి వేరే వేరే వాటికి ఉపయోగించాలనుకుంటారు. ఇది అలా ఉపయోగించడం వల్ల మీరు నష్టపోతారు. కాబట్టి మీరు దృష్టిలో ఉంచుకోండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల గురించి తెలుసుకోవాలి, పరిష్కారాలు తెలుసుకోవాలనుకునేవారు 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.